శ్రీమన్నారాయణ. నది దాటడానికి శ్రీరామచంద్రుడు వనవాసం వెళ్ళేటప్పుడు ఒక నది వస్తే ఆ నది దాటించమని అక్కడ ఉన్న ఆ పడవ అతన్ని అడుగుతాడు. అతను అంటాడు, స్వామి, మీ కాలి ధూళి తాకితేనే రాయి ఆడదిగా మారింది, నా నావలో కాలు పెడితే ఏం జరుగుతుందో, కాబట్టి నీ పాదాలు కడిగి తర్వాత నిన్ను మిమ్మల్ని పడవలో తీసుకుంటానని అతని పాదాలు కడిగేసి స్వామిని పడవ ఎక్కిస్తాడనమాట. ఎక్కించినప్పుడు అతను మాట్లాడే మాటలు విన్న సీతమ్మ వెంటనే ఆమె చేతుకున్న ఒక ఉంగరాన్ని తీసి అతనికి బహుమతిగా ఇవ్వమని అడుగుతుంది, చెప్తున్నాను. చెప్పాలకే ఆయనని ఆ పడవ అతనికి ఇది బహుమతిగా అమ్మవారికి తీసుకోమని చెప్తే ఆయన చెప్తారు, అయ్యా నేను నది దాటించడం వరకే నా పని, కానీ మీరు సంసార సాగరాన్ని దాటిస్తాడు, మోక్షాన్ని ప్రసాదిస్తారు. నా మీద దయ ఉంచి మీరు నాకు ఈ బహుమతి ఇవ్వడం మానేసి అంతిమ సమయంలో నాకు మోక్షాన్ని ప్రసాదించడం అని అడుగుతారనమాట. అప్పుడు శ్రీరామచంద్రుడు నవ్వి తదాస్తు అలాగే అని చెప్తాడు. అతను చనిపోయేటప్పుడు శ్రీరామచంద్రుడు తన సంసార సాగరాన్ని దాటి మోక్షాన్ని పొందడానికి అనుగ్రహిస్తాడు. చిన్న పనికే అంతటి భక్తవత్సలుడైన శ్రీరామచంద్రుడు ఆ విధంగా కరుణించాడు. కాబట్టి మనం కూడా భక్తికి ఎల్లలు లేవు, భక్తికి ఎల్లలు లేవు. కాబట్టి అందరూ కూడా స్వామిని ఆశ్రయించవచ్చు. జై శ్రీమన్నారాయణ.